హాయ్ ఫ్రెండ్స్, నేను mktv మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఆగో తండ్రి వాడు చూడు లోకాల శంకరుడు, మాయల గల్లోడు, మత్తుల గల్లోడు, శబ్ద క్రియల గల్లోడు, ఎందరు మాయలు దొరికిన ఏమోలాడ రాజన్న మాయ ఎవరికి దొరకవాదు. ఆగో తల్లికి నేనే మొగన్ని, పిల్లకు నేనే మొగన్ని, ఆడళ్లకు నేనే మొగన్ని, మొగళ్లకు నేనే మొగన్ని, అటు ఇటు గానళ్లకు నేనే మొగన్ని. నేను తలుచుకుంటే ఇల్లు బయలు ఎత్త, బయలు బట్ట బేవులు ఎత్త, తూర్పును పడవడ ఎత్త, పడవడను తూర్పును చేస్తా. ముప్పన్ను పట్టేటి బండారి సంచి లోపల చేయబెట్టి మాటలు వస్త్రాలు చదువుకోని దేవుడు వాళ్ళు వీర ఎప్పుడు పట్టుకున్నాడో అవో పుట్టు పుట్టు మన వారికల్లా తొంభై ఐదేళ్ళ పెద్ద మనిషి రూపంతోటి అగో జంగమయ్య అవతారం కట్టిండు ఆ శంకరుడు. అగో తొరి వరి గంటలు తొంభై ఆరు లక్షలు, నాలుగు లేని గంటలు నలభై ఆరు లక్షలు, కొలుపు లేని గంటలు కోటొక్క లక్షలు, రిక్కల శూలము సక్కరోడు దేవుడు. భూమిని రేఖల ఉద్రాక్షమాలను ధరించుకున్నాడు దేవుడు. ఆ ఒక్క బాల మామిడి పండును తయారు చేసుకొని సంఖ దూర లోపల పెట్టుకొని మరి నేను నడిచిపోవన్నంటే నాకేమన్నా ఖర్చు పట్టిందా, గంజ పెళ్ళాగెక్కి పారిందా? మరి నా కొడుకు ఉన్నాడు నందీశ్వరుడు, నంది వీర కొలువు తీరి నేను భూలోక నగరము బయలెళ్ళిపోతానని పేరు పెట్టినన్ను దేవుడు ఎలుగెత్తి గీగ పెట్టినాడు. ఆగో నందీశ్వరుడు వచ్చి దేవుని ముంగట నిలబడ్డాడు. ఆగో నంది వీర కొలువు తీరి దేవుడు చూడుండ్రి భూలోక నగరము బయలెల్లి ఎట్లా పోతున్నాడు పరమశివుడు, ఎట్లా పోతున్నాడు? దేవదేవా దీన రక్షకుడా నన్ను భవవేలా సుప్రదమా. ఏ నంది వీణ దేవుడైనా ప్రియ దేవుడైనా కొలువు తీరినాడా. ఎక్కరాని కొండలెక్కినాడా దేవుడు, దిగరాని కొండలు దిగినాడా. ఏ ఎల్లల్లల్లల్లా దేవదేవుడు నాడు మా దేవా సంగమా, ఏ పాడుబడ్డ గుడల్లా ఏ దేవుడల్ల ఉంటేనా, ఏ గనగాన గంటాను, ఏ గంటలేమో ఏ యోము యోము శంకులు ఏ దేవుడన్న ఊరేరా ఏ తని బుద్ధి చూస్తానే రామ రామ. లోకాల శంకరుడు సంగమయ్య అవతారం కట్టుకొని అటువంటి గుడి కాడ ఎప్పుడు ఉంటుండో తన బుద్ధి చూస్తా తన జ్ఞానం చూస్తా సత్యవంతురాలైతే చల్లటి వరం వెళ్ళిపోతా, సత్యవంతురాలైతే అగ్గి మండించిపోతారా అని అగో గుడి కాడికి చేరవచ్చి అగో గడియరామల గంటలు పెడుతున్నాడు దేవరంగమయ్యా.
గుడి లోపల ఉన్నది కన్న తల్లి నీలవతి దేవి భగవంతుని పూజలు చేస్తున్నదయ్యా. రామ రామ అంటున్నది, రామ పూజలు చేస్తున్నది, శివ శివ అని అంటున్నది, శివ భజన చేస్తున్నది. ఆగో గనగన గనగన గంటనాదము గుబగుబ గుబగుబ శంకులనాదము తల్లి ఎప్పుడు విన్నదో ఆ కన్న తల్లి నీలవతి దేవి ఆ గుడి ముందు కత్తి చూసే వరకు ఆగో తొంభై ఏళ్ళ పెద్ద మనిషి జంగమయ్య కనబడుతున్నాడు. ఓ రామ రామ, నా అయ్యరావు సంగమయ్య సంగమయ్య, అయ్యరావు సంగమయ్య సంగమయ్య, నా పూజ మెచ్చినావా సంగమయ్య, తండ్రి నా వేడికి వచ్చినావా సంగమయ్య, నువ్వు తాతోర వచ్చినావే సంగమయ్యా, తండ్రి తండోర వచ్చినావే సంగమయ్యా, అయ్యో పడవాడు సంగమయ్యా సంగమయ్యా, తండ్రి నా చేతి దానమయ్యా సంగమయ్యా, తండ్రి నువ్వు అన్న వట్టలేవా సంగమయ్యా.
నా బిడ్డ నా బిడ్డ
నా బిడ్డరావు కన్న బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డలవే కన్న బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డరవే కన్న బిడ్డ నా బిడ్డ,
నిన్ను నేను మెచ్చినానే నా బిడ్డ,
నిన్ను నేను మెచ్చినానే నా బిడ్డ,
నీ రాజ్యంబు ఎక్కడుండే నా బిడ్డ,
నీ రాజంబు ఎక్కడుండే నా బిడ్డ,
నీ దేశంబు ఎక్కడుండే నా బిడ్డ,
నీ దేశంబు ఎక్కడుండే నా బిడ్డ.
ఏంటివే నా బిడ్డ, నీ రాజ్యం ఎక్కడున్నది, నీ దేశం ఎక్కడున్నది నా బిడ్డ? నిన్ను కన్న వాళ్ళు ఎవరు, నిన్ను కొన్న వాళ్ళు ఎవరు బిడ్డ? నీ అత్త తింటే వచ్చినవా, మామ తింటే వచ్చినవా, చేసుకున్న భర్త నిన్ను శటాన చెంప దెబ్బ కొడి చచ్చినవా బిడ్డ?
ఆ
నీ బాధలు నా తోడి చెప్పే నా బిడ్డ,
నీ బాధలు నా తోడి చెప్పే నా బిడ్డ,
సాధనైతే ఏమన్నా నా బిడ్డ,
సాధనైతే ఏమన్నా నా బిడ్డ,
నీకు సాయం చేసిపోతా నా బిడ్డ,
నీకు ఏసిపోతా నా బిడ్డ.
అయ్యరావు సంగమయ్యా సంగమయ్యా
అయ్యరావు తంగవయ్యా తంగవయ్యా,
తండ్రి నా రాజ్యం అడిగినావా సంగమయ్యో.
నువ్వు నా రాజ్యం అడిగి రావా తంగవయ్యా.
అయ్యా మాది కడిగి దగ్గర బారా పన్నెండు యావడ దూరము మదనాపురి పట్టణ వేలిన వాడు నా భర్త ఉగ్రసేన మహారాజు. నా పేరు నీలవతి దేవి. నా కడుపులో పుట్టిండ్రు ఇద్దరు బిడ్డలు మదన సుందరి సుందర సుందరి ఉన్నదయ్యా. అయ్యో ఇద్దరు బిడ్డలతో నా సంగమయ్యో
ఇద్దరు బిడ్డల తోడా తంగవయ్యా,
కొడుకులు కావాలనాని సంగమయ్యా,
శివ శివ
కొడుకులుగా వారడాని తంగవయ్యా,
కొడుకు కావాలనాని సంగమయ్యా,
నాకు కొడుకుగా వారడాని తంగవయ్యా,
పాడబడ్డ గుల్లల్లా సంగమయ్యో
నేను పాడుబడ్డ గుల్లల్లా తంగవయ్యా,
నేను పూయాలు వేసినానే సంగమయ్యా.
నేను పూజలు చేస్తానే తంగవయ్యా,
తండ్రి నా కడుపు లోపలానే సంగమయ్యా,
అయ్యో నా కడుపు లోపలానే తంగవయ్యా,
నాకు కొడుకు నోడి కట్టవయ్యా సంగమయ్యా.
నాకు కొడుకు నోడి కట్టవయ్యా తంగవయ్యా,
నువ్వు కాదని లేదా అని అంటే సంగమయ్యా,
నువ్వు కాదని లేదా అని అంటే తంగవయ్యా,
కాదని లేదా అని అంటే సంగమయ్యా.
నువ్వు కాదని లేదా అని అంటే తంగవయ్యా.
తండ్రి కొడుకు సంతానం ఓడి కడితేనే బతుకుతాను, కాదు లేదని ఒక్క మాట అంటే రాయిందా.
ఆ
ఆగో మన్మంత బండ తెచ్చుకొని కపాలాల కాడ పెట్టుకొని నా శిరసు పగల కొట్టుకొని నా ప్రాణం తీసుకుంటారయ్యా.
ఆ
శివ శివ.
ఓ సంగమయ్యో
ఆ
చచ్చిపోను తండ్రి.
అలదూడు అలదూడు అవలారా కలారా ఆలకించాడు తాతలారా నలార తమ్ములారా దిరామజిన కలారా కల తల్లి నీలవాతి కాదమ్మా.
ఏ
కళ్ళ తల్లి నీలవతి దేవి జంగమయ్య కాడికొచ్చి జంగమయ్య పాదాలు పట్టుకొని, అయ్యా ఓ జంగమయ్యా, నాకు ఇద్దరు బిడ్డల తోడ కొడుకు సంతానం ఇద్దరే బతుకుతా, లేకపోతే నీ పాదాల కాడ నిర్మరణమైతరా అని. అగో కన్న తల్లి చూడు నీ కలకల కలకల కన్నీరు పెడితే జంగమయ్యకు గుండెలకు వెల్లవన్నాయి, కార్యాలు బోర్నపడ్డాయి. నా బిడ్డ ఎల్లడి రోజు లోపల నా బిడ్డను చచ్చిపోతానంటున్నావు నా బిడ్డ. ఆగో పండు పండిన నాడు ఆ కురాలక మానదే బిడ్డో. ఆగో పండు పండిన నాడు ఆ కురాలక మానది బిడ్డ. ఆవుసు నిండిన నాడు ఎవడు యమ ధర్మరాజు యమ దూతలాగాని జీవిని కొండవోక తప్పబోదు. ఇచ్చినోడు ఈశ్వరుడు, రాత రాసినోడు బ్రహ్మదేవుడు, పొందబోయేటోడు ఎవడు యమ ధర్మరాజు. ఎవడు యమ ధర్మరాజు వచ్చి బిడ్డ జీవిని వండబోవంగా అగో కొడుకులు వారు, కోడళ్ళు ఓరు, బిడ్డలు ఓరు, అల్లుళ్ళు ఓరు, మనవలు ఓరు, మనవరాళ్ళు ఓరు, ఆత్మ బలగము ఎవరు ఓరు నా బిడ్డ. అగో ఎవరికి వారే యమనా తీరనే బిడ్డో.
ఓ బిడ్డ బాబు, అప్పుడు ఈ పేరు చెప్పా రెండు వందలు ఇచ్చినావు.
గుండ్లపల్లి సమ్మయ్య.
సమ్మయ్య సమ్మయ్య
గుండ్లపల్లి సమ్మయ్య మా నాన్నకు అన్న తమ్ముడు అవుతాడు చంద్రయ్య, చామల చంద్రయ్య.
మీ నాన్న పేరు. ఆగో అత్తగల్లా అన్న శ్యామల చంద్రయ్య లేడా అని, ఆగో తమ్ముడు గల్లా గుండె పెళ్లి సమ్మయ్య, ఆగో అన్న పేరు వీణ, ఆగో రెండు వందల రూపాయలు దానం చేసిండు అన్న తమ్ముడు సమ్మయ్య. నువ్వు ఏడల్లి పోతివే అన్నో, ఓ చంద్రయ్య, నిధి ఆత్మ గల్ల గుణమే అన్నో, నిధి ప్రేమ గల్ల గుణము, నీ ఆత్మగల్ల గుణము అడవిలో కలిసిందా అన్నో, నీది ప్రేమ గల్ల గుణము పెరట్ల కలిసనా అన్నా. తెల్లారే పొద్దుకూకే పదకొండు రోజులైతంది, పదకొండు రోజుల సుంది నీ పాట వాడుతన్నవే అన్నో. ఓ అయ్యో నా తమ్ముడా నా తమ్ముడా సమ్మన్న నేను ఓ తన్న తమ్మి, నా బాగి తీరింది, నేనున్నానన్న నా తమ్ముడు, నేను రాను రాననంగా ఎవరు యమదూతలు వచ్చినా జీవిని కొండవంగా పోలేక జీవి పొరలాడిన నాడు నేను మీతోటి నేను మాట్లాడదామనుకున్నరా తమ్ముడు. ఓ తమ్ముడా సమ్మన్నా, అన్నా చంద్రయ్య, తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి జత వీడి పోతీవా అన్నయ్యా, నీ జ్ఞాపకాలు మరువలేమే చంద్రన్నా, నీ జ్ఞాపకాలు మరువలేమే అన్నయ్యా.
తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి జట విడి ఎల్లినావా అన్నయ్యా. జపకాలు మరవాలేమే అన్నయ్యా, జపకాలు మరవాలేమే చంద్రన్న.
అన్నా ఈడిగాని ఈడులోనా ఇంత చిన్న వయసులోనా,
ఇడుగాని ఈడులోనా ఇంత చిన్న వయసులోనా,
ఈడుగాని ఈడులోనా ఇంత చిన్న వయసులోనా,
ఇడుగాని ఈడులోనా ఇంత చిన్న వయసులోనా,
ఈడువాసి పోతీవా అన్నయ్యో. నువ్వు తోడువాసి పోతీవానే అన్నయ్యా, నీవు మళ్ళా ఎన్నాడత్తావే చంద్రన్న.
తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి గడ్డ విడి వెళ్ళినావా అన్నయ్యా. జ్ఞాపకాలు మరవాలేమే అన్నయ్యా, జ్ఞాపకాలు మరవాలేమే చంద్రన్న.
అన్నా ఏ తవ్వన వస్తావాని, ఏ దారిన వస్తావాని,
ఏ తవ్వన వస్తావని, ఏ దారిన వస్తావని,
ఏ తవ్వన వస్తావాని, ఏ దారిన వస్తావాని,
ఏ తవ్వన వస్తావని, ఏ దారిన వస్తావని,
నీ తవ్వ చూడు అన్నవే అన్నయ్యా. నీవు మల్ల ఎన్నడు అన్నవడతవే అన్నయ్యా, నీవు మల్ల ఎప్పుడు తిరిగి వస్తవే చంద్రన్నా.
మలయన్న కన్నబడతావే అన్నయ్యా, మల ఎప్పుడు తిరిగి వస్తావే చంద్రయ్యా.
అన్నయ్యా అన్నయ్యా.
మల్లయన్నాడస్తావే అన్నయ్యా, ఎట్టగల్లా పడతావే చంద్రయ్యా.
మరి మహానుభావులే, అగదూడవయ్యా కన్న తల్లి నీలవాతి దేవి నరుడాని నమ్ముకున్నది గాని దేవుడాని తెలుసుకోలేదు.
జై. ఆ
ఓ నైనా సంగమయ్య, నాకు రాజ్యం ఉన్నది, దేశం ఉన్నది, ఎండున్నది, బంగారం ఉన్నది, ఆవులున్నాయి, గోవులున్నాయి, అడిగినోళ్లకు దానం చేసినాం, అడగనోళ్లకు ధర్మం చేసినాం గాని
ఆ
నా గర్భవాసాన ఇద్దరు నాకు బిడ్డలున్నారు నాయన, ఇద్దరు బిడ్డలతోడ నాకు ఒక్కగాను ఒక్క కొడుకు కావాలి.
ఆ
సుతులు పుట్టేది ఎందుకని అంటే ముందు నాడి గతులు చేత తల్లికంటారు, కొడుకులు పుట్టేది ఎందుకంటే తల్లిదండ్రి మరణమైనాడు తలకొర్రాయి పెట్టి పదకొండు రోజుల దాకా ఆ పండుగ చేసేందుకు కన్న కొడుకు కావాలి.
ఆ ఆ
నాయనా మేము చచ్చిపోయినాడు తల కొర్రాయి పెట్ట మాకు కొడుకులు లేరు, అలా ఊకుండి ఏడవ మాకు బిడ్డ ఉన్నది కానీ అగో తల కొర్రాయి పెట్ట కొడుకు లేదంటున్నది నీలవాది.
ఆ ఆ ఆ
ఇత్తివా నాకు కొడుకు సంతాన బలం లేకపోతే నీ పాదాల కాడ నా ప్రాణం తీసుకుంటారా అని అగో కలకల కలకల కన్నీరు పెడుతుంటే జంగమయ్యకు గుండెలు వెల్లువన్నాయి, కార్యాలు తల్లు అన్నాయి. బిడ్డ నీలవతి దేవి, అగో నా బిడ్డ నువ్వు పరాయిదానివి కాదు, నిన్ను నేను ఎత్తము చెయ్యవోను. అగో నా బిడ్డ నీకు కొడుకు సంతానం కావాలన్నావు కాబట్టి మరి ఆడిపిల్ల సంతాన ఫలమే దేవుని దగ్గర ఉన్నది కానీ కొడుకు సంతానం లేదు. మరి కొడుకు సంతాన బలమనకపోతే ఇది ఎల్ల నా పాదాల కాడ చచ్చిపోతుంది. ఆడిపిల్ల సంతానమున ఇన్న నేనిచ్చి కొడుకు సంతానమని చెప్తానా అని అగో బిడ్డ నీ కడుపు లోపల కొడుకు సంతానం ఒడిగట్టి నేను వెళ్ళిపోతా గాని కొన్ని బాధలు నీకుంటాయి అన్నాడు. అగో నా బిడ్డ ఇక నేను నీకు సంతాన బలమిత్తా. అగో మోసే అంత దమ్ము నీ దగ్గర ఉన్నప్పుడు మోపు కట్టి ఎత్తుడు నాకేమి బరువు కాదనుకున్నాడు దేవుడు. తెచ్చిన బాల మామిడి పండును చేతులు పట్టుకొని ఇక తండ్రివాడు రో సంగమయ్యవో రామ, ఇక తండ్రివాడు రో సంగమయ్యవో రామ, ఇక తండ్రివాడు సంగమయ్య మర్యాద గల్లవాడా మంచూల గల్లవాడా దేవుడు సంగమయ్య తెచ్చిన కమాల మామిడి పండు దేవుడైతే చేతుల్లో పట్టినాడు. అడవిలో లోపల ఎంత బలంలో ఎంత ఉన్నాడు,
ఉన్నాడు
ఎంత బలంలో ఎంత ఉన్నాడు. నా సప్పట్లు కొట్టమంటే ఎవరు కొడతాను కొడుకో కొడుక. అగో సప్పట్లు కొట్టే కాలము సార రోజుల కిందనే సత్యనాశనం అయిపోయింది కన్న కొడుక. అగో పెయినింట బట్టలు కట్టుకొని గిట్ల నీతి కథలు చెప్తే ఈ రోజులల్లో ఎవరన్నా ఇంటన్రా? ఎవరింటలేరు. అంత కంప్యూటర్ కాలం అయింది, కలర్ టీవీలు వెళ్ళాయి. అగో భగవంతుని కొరకు సప్పట్లు కొట్టమంటే ఎవరకు చేతులు లేవై సప్పట్లు కొట్టరు. ఇంట్లోకి పోయి ఇరవై వేల కలర్ టీవీ ఆన్ చేసినట్టయితే అగో ఇరవై వేల కలర్ టీవీలల్లా అటువంటి ఒక్క పదహారేళ్ల పోరగన్లు చిన్న చిన్న షడ్డీలు వేసుకొని చిన్న చిన్న మిడ్డీలు వేసుకొని బ్రేక్ డ్యాన్సులు వేస్తున్నారంటే అగో ముసల్దానికి వారం రోజుల సుంది నెత్తికి సవరు లేకున్నా పర్వాలేదు.
ఏ
అగో ముసల్దాన్ దవడలు ముసలోడు ఒత్తుకుంటా, ముసలోని దవడలు ముసల్ది ఒత్తుకుంటా ఉల్లిగడ్డలు తీసి మీదికి ఎగిరేసి అగో క్యాచి క్యాచి అని పక్కన కొడతారా కన్న కొడుక. నీతి కన్నము లేదు నా బిడ్డ, నీతి కన్నము శానున్నది కడుగుడు చెట్టంగుతున్నదా అని వెనుకకు ఏడు అడుగులేసి ముంగడికి మూడు అడుగులేసి మటా మటా రమాయమాయి అగో ఎండి కొండల్లో ఉడుతున్నాడు ఆ జంగమయ్య.
అమ్మవారు నీలవతి దేవి ఏమనుకున్నది, ఇక నాకు పర్వాలేదు, పరమాత్ముడు వచ్చిండు, నా గర్భాన ఇద్దరు బిడ్డలు ఉండగా వల్ల కొడుకులు ఇచ్చిండు, ఇక నాకు పర్వాలేదనుకున్నది నీలవతి, ఇక నేనే మహారాణిని అనుకున్నది ఆ తల్లి నీలవతి దేవి. ఏడుగురు దాసల్లో తోలుకోని ఏడంత్రాల మేడల్ల కస్తున్నదే ఆ నీలవాతి. ఆగో మేడల్లో రావంగా మేడల్లో ఉన్న దాసల్లో చూసిండు, తల్లిని ఎదుర్కొని ఇల్లు నింపుకున్నారు. స్నానం చేసింది నీలవాతి, అందంగా తయారాయి చేసుకున్న భర్తను కూర్చుండబెట్టి నిండు గుండలో అన్నం వడ్డిస్తున్నది నీలవాతి. అందుకొరక చూడుంది ఎవరారా పాపం ఉన్నాగది, ఫలం ఉన్నాగది, కక్కత్తి ఆగది, కళ్యాణం వచ్చినాగది, సూదిని ముళ్ళగట్టినాగది, పంది కొక్కులు పాత్ర పెట్టిన దాగది. అలనాటి వారికి పుణ్యాన తొమ్మిది గడియలు, ఈనాటి వాళ్లకు పాపాన తొమ్మిది నెలలు మోస్తున్నారు. తొమ్మిది అన్న కాడ ఇప్పటి కాలాన పది నెలలు కూడా మొత్తాన్ని పది నెలల్లో కూడా డెలివరీ కాకపోతే అడ్డం బలగా చీర్తన పిలగల్ల బయటికి వస్తున్నారు. ఓ తల్లులారా, ఆగో కన్న తల్లి నీలవతికి భగవంతుడు మెచ్చి కొడుకు సంతాన బలవన వద్ద వాడి మళ్ళీ బిడ్డను వాడి కట్టిండు. ఆగో ఆ తల్లికే వరక నాకు ఇద్దరు బిడ్డల తోడా కొడుకు పుడతారని సంబరపడేటి అల్లా. అందుకొరకే అంటారు పాపం ఉన్నాగది కాబట్టి ఎరకటి కాలాన పుణ్యాల తొమ్మిది గడియలన్నారు, ఇప్పటి కాలాన నెలలన్నారు. గడి అంటే ఇప్పటి టైము ఎంతో తెలుసునా? ఒక్క గడి అంటే ఇరవై నాలుగు నిమిషాలైతే ఒక్క గడి ఎరకటి కాలాన అట్లా ఒక మూడు గంటల ముప్పై ఆరు నిమిషాలకు పిలగల్లనగందరు ఎరకటి బంగారు తల్లులు. ఆ కన్న తల్లికి గడియలు నిండిన కొద్దీ గర్భమేరు పడుతున్నది. ఓ రామరామో అమ్మా దాసులారా, నాకు ఆనందం ఆనందం ఆనందమాయే అమ్మలారా దాసులారా, ఆనందం ఆనందం ఆనందమాయే అమ్మలారా దాసులారా. ఒకే గడియల్ల ఒకసారి అమ్మలారా దాసులారా, ఒకే గడియల్ల లేదు అమ్మవారే అమ్మలారా దాసులారా, మూడోసి గడియల్ల ముద్దాయ పిండం అమ్మలారా దాసులారా, నాలుగేసి గడియల్ల నవసంతులు వాసే అమ్మలారా దాసులారా. ఇటువంటి బలాలు నేను చూడలేదే అమ్మలారా దాసులారా, ఐదేసి గడియల్ల ఐసులోసే అమ్మలారా దాసులారా, అరే
కక్కు కక్కు
ఓ బిత్తిరిదానా, అరే ఏడబడతానవేమో బిత్తిరిదానా.
కక్కు బాంచను కక్కు. ఏంటే
ఎవరన్నా కక్కితే గిట్లా గట్టిగా చెవులు మూస్తారు, చెవులకి వెళ్ళి నాలు వెళ్ళిపోవద్దని. నువ్వు ఎడబట్టిన వెరికేనా?
అయితే ఇప్పుడు నేను వచ్చే ఈ చెవులు కావా అరే సమితి?
కాదు కాదు అవ్వ, నువ్వు పెద్ద బాంబుల పెట్ట పట్టినవు.
అయ్యో నీ బాంచను చెవులు కాదైతే.
కాదు కాదు, రాంగకి చిన్న పెండాల కాడ నాలుగు ముద్దగాయలు తిన్నది. ఒక్క బాంబు వేసింది అనుకో, అడవి పందికి తూట పెట్టినట్టు, ఓపెన్ కాస్ట్ లో బత్తి పెట్టినట్టు నీ పంత వక్కలు వక్కలు బిచ్చలు బిచ్చలు చెక్కలు చెక్కలు అయిపోద్ది.
గట్ల బాంబు వేస్తే అనుకున్న కుక్కల కొడుకులు మీరు మీరు కొట్టుకపోతారని బింకరగా పెట్టిన కొడక.
అబ్బో మాకు తెలియపా. ఇంకా
మరి ఏందనుకుంటారు దొరసాని? ఏందో ఇవాళ పాములు తెల్లి ఇడిపిస్తున్నవేంది?
ఏమైంది?
దాసి ఓసి
ఓ ఓసి పాడు వాడ ఓసి ఎక్కడ ఉన్నది కానీ మంచిది వచ్చింది.
కాదు, రాజస్థాకే రాజస్థాకే రాజస్థాకే.
అంతేనా? కథలో ఓసి పోదా?
ఏ పోదు పోదు ఓసి పోతలేదు.
ఏ ఏసుల వన్న కంచెలు వచ్చి పోతలేదు.
అది కాదే, నేను ఇప్పుడు నీళ్ళు
ఏందవ్వా గదే నువ్వు ఏ చీర చింపు చినుకుతుంది.
అంతేనా? చీర చింపుతే ఏం చేస్తారు?
ఊకుంటారా రేపు పొద్దుగా కదా పైసలు ఆపుతారు, సగం ఆపుతారు.
అంతేనా? అది కాదే, నేను ఇప్పుడు నీళ్లు పోసుకున్నాను అంటున్నా.
అయితే నేను గంట గలీజులు అంజనా నేను పోసుకోలేదా నీళ్లు? పొద్దుకు మూడు సార్లు పోసుకుంటా వచ్చావా నీళ్లు? నేను
నీళ్ళు మూడు సార్లు పోసుకుంటావా?
పొత్తుకు మూడు సార్లు పోసుకుంటా, పొద్దుగాల ఉడుకు నీళ్ళు పోసుకుంటా, మళ్ళా పగటీలు చల్లీళ్ళు పోసుకుంటా, కథకు రాగా ఉడుకు నీళ్ళు కాగబెట్టుకొని పోసుకొని వస్తా. నువ్వు ఒక్కసారి నీళ్ళు పోసుకొని నేను నీళ్ళు పోసుకున్నా నేను నీళ్ళు పోసుకున్నా దీపావళి దొరసాని.
అమ్మ
అది కాదమ్మా, నేను ఇప్పుడు పొట్టతోటి ఉన్నాను అంటున్నా.
ఇంకేంది? అయ్యో పొట్టపాడుగాను ఓ పోడా, ఇక అవ్వ పొట్టకొచ్చిందటగా ఊరే బతుని పొటాకు బత్త కలిపి పారబోయింది.
ఓ
చెప్పాలి, ఏది కొలుక పెడతా
ఆ చెప్పని కొరత పెడుతుంది.
దాసి, పొలం పొట్టకత్తే పొటాషియం యూరియా ఎత్తే పొలం ఇంతది, కానీ మనుషులు పొట్టకత్తగా మంది ఎత్తారు ఎవరన్నా?
ఓయ్ గదే నువ్వు అన్నావు కదా పొట్టకొచ్చింది, మా దిక్కైతే కట్టేస్తాం బాంచను.
అది కాదే, నేను ఇప్పుడు షీస్ ప్రెగ్నెన్సీ.
ఏంది పెప్పు తాగుతావా బాంచను? కథ అయిపోయినాక తాగావు, ఇప్పుడు తాగితే పాడు పడుతుంది.
అవునే, అది కాదే, మన లేడీస్ ఎవరైనా కళ్ళు తాగుతారే?
ఏంది అవ్వ పాడుగాను మళ్ళీ లేడీస్ కళ్ళు తాగుతారు అంటున్నదా? అయ్యో దొరసాని, లేడీస్ కళ్ళు తాగక ముందే కళ్ళు కళ్ళు తాగక ముందు ఇక అరవై రూపాయలు పెట్ట కోటరు దొరికింది. ఇప్పుడు రెండు వందలు పెట్టిన కోటరు వస్తలేదు. ఆడోళ్ళు కళ్ళు తాగరు అనుకుంటున్నావా? వచ్చారు తాగుతారా? అంబారు కూడా బుక్కుతారు దాని ఆతరకు.
అది కాదే, నేను ఇప్పుడు గర్భావతి నన్ను అంటున్నా.
ఇక నాకు లేదా అనవా గర్భం నాకు ఇంతున్నది, దీనికి ఇంతున్నది, ఆనికి ఇంతున్నది, వాళ్ళకి వాళ్ళకు ఉన్నది. గర్భం లేని వాళ్ళు ఎవరవ్వా? మన చింత సంపాదించుకున్న వాళ్ళేనా?
అది కాదే, నాకు పుల్లడి గుళ్ళ మీద బుద్ధి పుడుతుంది.
ఏంది?
ఈ మా బంగారు తల రకాల చీడ కూర్చున్నారు, కొందరు అక్కలు విడిది విడిది కూర్చున్నారు, కొందరు బావలు ఇక్కడ ఉంటారు, కొందరు ఇంటికానే ఉంటారు. దాసి నువ్వు పోతేనే
జీవితంగా రాత్రి దొరికించుకొని కూరలో పోమంటున్నావు. అక్కలేమో కన్నకాడు ఉన్నారు, బావలే బావలే ఇంటి కాడు ఉన్నారు అంటున్నావు. మరి ఆడి వెనక వాళ్ళు నన్ను ఏమన్నా చేస్తే దొరసాని?
ఇంకా అత్తరు దొరకదని నేను చేస్తారు.
నాదే అందం, చచ్చిపోయిన సముదాయమే అందం రా బాడుతావు.
అబ్బో
మరి నువ్వు ఆడదాని నీకు మిసాలు ఉన్నాయంటే
నేను రోడ్లో వచ్చిన వాళ్ళు వచ్చినాయి అంత నీకెందుకు కుక్కల కొడక.
అయితే రోహిణిలో పుట్టినవు, రోహిణి కార్తీలో పుట్టిన రోహాలతయా?
ముట్ట తిరిగి ముట్టనే మునిగిపోవు.
మురిగిపోవు.
అది కాదే, పుల్లటి కూర మీద బుద్ధి పుడుతుంది. ఈ రాత్రి కూరలు దొరకకున్నా గాని చింతకా పచ్చడా, మామిడికా పచ్చడా, రేకా పచ్చడా, ఉసిరికా పచ్చడా, నిమ్మకాయ పచ్చడా, పచ్చళ్ళ మీద బుద్ధి పుడుతుంది.
మేము
పోతారా తెత్తరా తేరా?
దొరసాని, అయితే మేము వండినవి, మేము పెట్టినవి, మేము చేసినవి ఏమి నీకు మంచానికి ఎక్కుతలేవు,
ఓ నచ్చుతలే.
మంచానికి కాదే మనసుకు.
గది మనసుకు నచ్చుతలేవు. ఇన్ని రోజులు మేము చేసి పెడితే దీని వాళ్ళంతా వేరుగా నువ్వే ఉన్నావు దొరసాని.
ఆగో.
ఇక వచ్చేస్తాం తీయగా.
ఓ బిడ్డలారా, మీ కూరల మీద మన్నువాడా, మీ కూరల మీద దుమ్మువాడనన్నది. ఆరు గడి ఎల్లరా తల్లికి. ఓ.